సక్సెస్ చేసుకోవాలి. గద్దరన్న కార్యక్రమానికి ఏ పొలిటికల్, ఏ రాజకీయాలు కాదు. మనందరికీ కనుక గద్దరన్న జర్నలిస్టుల కోసం మాట్లాడిండు, కవుల కోసం మాట్లాడిండు, కళాకారుల కోసం మాట్లాడిండు, రైతుల కోసం, కూలీల కోసం, పేద వర్గాల కోసం పనిచేసిన గద్దరన్న తన జీవితకాలం పనిచేసిన సూర్యాపేట కేంద్రంగా ఏపూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున విద్యార్థి సంఘ నాయకులు, మరి మనందరూ కవులు, కళాకారులు, సాంస్కృతిక సారథి కళాకారులు, ఉద్యమకారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. అందరికీ నేను చేతులెత్తి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేద్దాం. దయచేసి ఓపెన్ టాప్ వెహికల్కు మరి దారి ఇవ్వాలి. ఆ వెహికల్ మనం ర్యాలీతో మనం ముందుకు వెళ్దామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఇప్పుడు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి, మహాత్మా పూలే తల్లి తెలంగాణ విగ్రహానికి పూలమాల వేసుకొని ఫంక్షన్ హాల్ కాడికి ర్యాలీ వెళ్లాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా విద్యార్థి సంఘ నాయకులు అనంతరం మధు గారు, మరి అశోక్ కుమార్ గారు, మరి నవీన ఉపేందర్ గారు, బొల్లె సైదులు గారు, శివ గారు, అనేక మంది ఒక్కొక్కరు పేరు పేరున నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరినీ వేదిక మీద అందరికీ ఆహ్వానం ఉంటుంది. మనందరం మన సభ ఇది. గద్దరన్న మన మనిషి కనుక మనం కార్యక్రమం విజయవంతం చేద్దాం. Thank you. Johar.